ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగులకి ఉపాధ్యాయ వృత్తికి సంబంధించి 2025కి గాను మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. ఏప్రిల్ 20వ తేదీ అయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అయితే విడుదల చేశారు. సో విడుదల చేసిన తేదీ అయితే ఏప్రిల్ 20వ తేదీ. అప్లై చేసిన డేట్ కూడా నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయింది. డీటెయిల్స్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏపీలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ని 2025కి గాను ఆదివారం ఏప్రిల్ 20వ తేదీ ఉదయం 10 గంటలకైతే విడుదల చేయడం జరిగింది. సో మొత్తం దీనివల్ల 16,347 టీచర్ పోస్టులు అయితే భర్తీ కానున్నాయి. సో రిలీజ్ చేసింది అయితే ఏప్రిల్ 20వ తేదీ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే డీటెయిల్స్ అయితే చూద్దాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో కర్నూలులో అన్నిటికన్నా ఎక్కువగా కర్నూలులో 1817 ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నాయి. సో విద్యార్థులు నాణ్యమైనటువంటి విద్యను అందించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ 16,347 పోస్టులను అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ ఉపాధ్యాయ వృత్తికి అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఏప్రిల్ 20వ తేదీ నుంచి మే 15వ తేదీ వరకు అయితే అప్లై చేసేటువంటి అవకాశాన్ని ఇచ్చారు. మరికొన్ని డీటెయిల్స్ అయితే చూద్దాము. ఆన్లైన్ ఫీజుల చెల్లింపులు, దరఖాస్తుల స్వీకరణ తేదీలు ఏప్రిల్ 20వ తేదీ నుంచి మే 15వ తేదీ వరకు అయితే ఇచ్చారండి. అలాగే మాక్ టెస్ట్లు అనేది మే 20 నుంచి ప్రారంభిస్తారు. అలాగే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసిన తేదీ మే 30వ తేదీ. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసినది మే 30వ తేదీ గుర్తుపెట్టుకోండి. అప్లై చేసేదేమో ఏప్రిల్ 20వ తేదీ, హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసేది మే 30వ తేదీ. చూసినట్లయితే జూన్ 6వ తేదీ నుంచి జూలై 6వ తేదీ వరకు అయితే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది అయితే చూద్దాము. 14,088 పోస్టులు అయితే జిల్లా స్థాయిలో అయితే ఉన్నాయండి. అందులో అన్ని రకాల ఎస్జిటి పోస్టులకు సంబంధించి 6,599 పోస్టులు ఉన్నాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 7,437 పోస్టులు అయితే ఉన్నాయి. వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులన్నీ కలిపి 14,088 పోస్టులు అయితే ఉన్నాయి. జీటీ పోస్టులకు సంబంధించి 6,599 పోస్టులు, అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చి 7,437 పోస్టులు, అలాగే ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి వ్యాయామ ఉపాధ్యాయులకు సంబంధించి అన్నీ కలిపి 14,088 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక రాష్ట్ర జోనల్ స్థాయిలో అయితే 2,255 పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. జోన్ 1లో 400 పోస్టులు, జోన్ 2లో 348, జోన్ 3లో 570, జోన్ 4లో 642 పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వ జిల్లా మండల పరిషత్ పురపాలక పాఠశాలలో మొత్తం 13,392 పోస్టులు అయితే ఉన్నాయి. గిరిజన ఆశ్రమ పాఠశాలలో అయితే 881 పోస్టులు, అలాగే జువెనైల్ పాఠశాలకు సంబంధించి 25 పోస్టులు అయితే ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో భర్తీ చేసేటువంటి అధికారులు అందుల పాఠశాలల్లో 30. దీనికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ గురించి చూసినట్లయితే, దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో చూసానండి. అందులో వెబ్సైట్ వివరణ ఉంటుంది, చూడండి. అందరూ ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇక అందరూ అప్లై చేసుకోండి. ఆల్ the best అందరికీ. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.